ప్రతి ఒక్క చోట్ల సూరత్లో మ్యానుఫ్యాక్చర్స్ అంటే బోల్డన్ని మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారు. కానీ ఏ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర వెళ్తే 630 మీటర్లో మనకి sarees ఉన్నాయి, బ్లౌజ్తో దొరుకుతుందా, క్వాలిటీ ఎలా ఉంది, సర్వీసెస్ ఎలా ఉన్నాయి, బెనిఫిట్స్ ఎలా ఉన్నాయి అంటే మీరు అజ్మీరా ఫ్యాషన్స్ రావాలి. అజ్మీరా ఫ్యాషన్స్లో వచ్చే ఇలా మీకు లైవ్గా విజిట్ పర్చేస్ చేయడానికి sales executive, counter executive, collections, varieties ఇక్కడ కానీ మీరు చూడొచ్చు, అక్కడ కానీ మీరు చూడొచ్చు. సో this is ఇది ఒక బెనిఫిట్స్ మీకు సర్వీసెస్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ friend Rani Subramanian from leading textile manufacturers Ajmera Fashion నుంచి అండి. మళ్ళీ స్వాగతం మీకు అందరికీ అజ్మీరా ఫ్యాషన్స్ కుటుంబంలో. అందరూ సేఫ్గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. వ్యూవర్స్, ఈ రోజు నేను మీకోసం కొత్త కొత్త లేటెస్ట్ అయిన కలెక్షన్స్ తెచ్చాను. మ్యానుఫ్యాక్చర్స్ క్వాలిటీ, మ్యానుఫ్యాక్చర్స్ అంటే క్వాలిటీ అయిన కలెక్షన్స్ ఇస్తారా అని చాలా మందికి డౌట్ అన్నమాట. ఈ రోజు చూపించిపోయే కలెక్షన్స్ వీవింగ్ వర్క్ sarees అంటే silk sarees. Silk sarees అంటే ఒక పండుగ, ఒక న్యూ ఇయర్ సీజన్ అంటే ఎవరు వద్దంటారండి? సో నేను చెప్పినట్టుగా మీకు చూపించబోయే మ్యానుఫ్యాక్చర్స్ అంటే బ్యూటిఫుల్ అయిన ప్యాటర్న్లో మీకు ఇలాంటి సిల్క్ వెరైటీస్ మీకు దొరికిపోతాయి ఫ్యాక్టరీ ప్రైస్లో. నా చేతిలో ఉండేది సిల్క్ జెకాట్ సెగ్మెంట్లో నుంచి 500 రూపాయల నుంచి మీకు దొరికిపోతాయి collections, new varieties. So video end వరకు చూడండి. మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్లో ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్రతి ఒక్క అప్లోడెడ్ వీడియోస్ వెంటనే చూసి ఆన్లైన్ షాపింగ్లో చేసుకోండి. 2024 రీటైలర్స్ ఇలాంటి వెరైటీస్ మీకు కావాలలేని వాళ్ళు వెంటనే ఈ కలెక్షన్స్ పర్చేస్ చేసుకొని డబుల్ మార్జిన్ ప్రాఫిట్ చూడండి. సో రండి కలెక్షన్స్ చూద్దాం. వ్యూవర్స్, ఇలాంటి copper zari collections, weaving work sarees అంటే మన దగ్గర లేటెస్ట్ అయిన కొత్త కొత్త కలెక్షన్స్ మీకు బ్లూ విత్ ఇలాంటి ఒక రెడ్ కలర్లో పైపింగ్ వర్క్తో సహా వచ్చేస్తుంది. ఎంత బాగా మీకు ఇచ్చేసారు చూడండి. ఇటువంటి ఒక కలెక్షన్స్ అంటే మీకు కాపర్లో వస్తుందన్నమాట. మీకు రెడ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చేసారు, ఇలా పళ్ళు వచ్చేస్తుంది. సో ప్రతి ఒక్క న్యూ వెరైటీస్ మీకు దొరికిపోతాయి ఫ్యాక్టరీ ప్రైస్లో. పేస్టల్ కలర్స్ కావాలంటే పేస్టల్ కలర్స్ కానీ దొరికిపోతున్నాయి. ఇక్కడ చూడండి కాంబినేషన్ చూడండి, సెటిల్ అయిన కలర్ కావాలనే వాళ్ళకి బ్లూ కలర్లో పైపింగ్ వర్క్తో సహా మీకు బార్డర్తో ఇచ్చేసారు. సో పేస్టల్ కలర్లో కలెక్షన్స్ కానీ మీకు దొరికిపోతాయి. Specially some like contrast colours, కొంతమందికి డార్క్ కలర్స్, ఇటువంటి ఒక వెరైటీస్ దొరుకుతున్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ చూడాలి. ఇటువంటి ఒక ప్యాటర్న్లో బ్యూటిఫుల్ అయిన డార్క్ కాంట్రాస్ట్ కలర్ కావాలి. పండుగ సీజన్ అంటే కొంతమందికి పేస్టల్ కావాలి, కొంతమందికి డార్క్ కలర్స్ కావాలి, కొంతమందికి ఎత్తి చూసిన వెంటనే నాకు ఇటువంటి ఒక కలర్స్ కాంబినేషన్స్ కావాలనే వాళ్ళకి ఇలా కలర్స్ కానీ మీకు దొరికిపోతాయి. ప్రతి ఒక్క చోట్ల సూరత్లో మ్యానుఫ్యాక్చర్స్ అంటే బోల్డన్ని మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారు. కానీ ఏ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర వెళ్తే 630 మీటర్లో మనకి sarees ఉన్నాయి, బ్లౌజ్తో దొరుకుతుందా, క్వాలిటీ ఎలా ఉంది, సర్వీసెస్ ఎలా ఉన్నాయి, బెనిఫిట్స్ ఎలా ఉన్నాయి అంటే మీరు అజ్మీరా ఫ్యాషన్స్ రావాలి. అజ్మీరా ఫ్యాషన్స్లో వచ్చే ఇలా మీకు లైవ్గా విజిట్ పర్చేస్ చేయడానికి sales executive, counter executive, collections, varieties ఇక్కడ కానీ మీరు చూడొచ్చు, అక్కడ కానీ మీరు చూడొచ్చు. సో this is ఇది ఒక బెనిఫిట్స్ మీకు సర్వీసెస్. సో సర్వీసెస్ చాలా మంచిది. మీకు ఇంత మంచి ఒక కలెక్షన్స్ మీకు ఇస్తున్నారంటే ఇక్కడ చూడండి ఎంత బ్యూటిఫుల్ అయిన వెరైటీస్ అన్నమాట. పేస్టల్ కలర్, కుకీస్ కలర్లో కాపర్ బార్డర్లో వచ్చేసింది మీకు. ఇటువంటి ఒక మంచి కాంబినేషన్లో కానీ వెరైటీస్ దొరుకుతున్నాయండి. లైట్ మెహందీ కలర్లో వచ్చేసింది అనమాట. మీరు షోరూమ్ పెట్టారు, వచ్చే 2024లో ఒక షోరూమ్ పెట్టాలనే వాళ్ళకి ఇటువంటి ఒక గ్రాండ్ కలెక్షన్స్ మీరు డిస్ప్లేలో పెడితే, మ్యానిక్విన్లో పెడితే చాలండి. మనకి వివింగ్ వర్క్ sarees ఒక మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర మనం వెళ్తున్నామంటే ఎటువంటి కలర్స్ ఉన్నాయి, ఎలా వెరైటీస్ ఉన్నాయి, రేంజెస్ ఎలా ఉన్నాయి, మనకి ఆప్షన్స్ ఉన్నాయా, వన్ స్టాప్ డెస్టినేషన్. మనకి ప్రతి ఒక్క కొత్త కొత్త కలెక్షన్స్ కావాలనే వాళ్ళు రెగ్యులర్ అప్డేట్స్ ఉన్నాయా, new wide range of collections ఉన్నాయా అని చూడాలి. సో ఇక్కడ చూడండి, ప్యూర్ కాటన్ ర్యాపియర్ సిల్క్ అంటారనమాట. ర్యాపియర్ సిల్క్లో మీకు బ్యూటిఫుల్ అయిన ప్యాటర్న్లో మీకు ఇటువంటి ఒక వెరైటీస్ దొరికిపోతున్నాయి. సో ఈ వెరైటీస్ మీరు తీసుకోవచ్చు. ఇలా మీరు మీ డిస్ప్లేలో షాప్లో కానీ పెట్టొచ్చండి. సో సింపుల్ సోబర్ చెక్స్ ప్యాటర్న్లో మీకు కాపర్ బార్డర్లో కాపర్లో మీకు ఇచ్చేసారు. సో ప్రతి ఒక్క వెరైటీస్ మీరు పెట్టుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఈ శారీ లేదని లేదండి, ప్రతి ఒక్క sarees ఉన్నాయి. ఇలా బంచ్ టు బంచ్ మీరు తీసుకుంటారు. దీంట్లో చూడండి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 కలర్స్ అండి. ఇలా సెట్ టు సెట్టే అండి. మనకి ఇక్కడ బాక్స్ వెరైటీస్ చూడాలి. బాక్స్ అంటే 4 4 కలర్స్ ఉన్నాయి. స్వీట్ బాక్స్ లాగా ప్యాక్ చేసేసారు. సో ఇటువంటి ఒక కలర్స్ మీకు 4 4 6 6 7 ఇలా ఉన్నాయండి. అన్ని ప్రతి ఒక్క బాక్స్ వెరైటీస్ ఇక్కడ మీకు 300 నుంచి మీకు దొరికిపోతున్నాయి. సో ఇక్కడ కానీ చూడొచ్చు, మినీ బాక్స్ వెరైటీస్ క్యాటలాగ్ బేస్లో దొరుకుతుంది. సో మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర మనం పర్చేస్ చేసేటప్పుడు ఇట్లా stock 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 designs varieties ఇక్కడ కానీ కస్టమర్ కాటన్ అంటే కాటన్, డిజైనర్ అంటే డిజైన్ ఇక్కడ కస్టమర్స్ చూస్తున్నారు. మన దగ్గర వన్ స్టాప్ డెస్టినేషన్, చాలా varieties, wide range of collections, best reasonable price లో దొరుకుతుందా చూసి పర్చేస్ చేసుకోండి. ఈ రోజు చూపించిన కలెక్షన్స్ లేటెస్ట్ అయిన మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ లో వివింగ్ వర్క్ sarees, ఈ sarees మన దగ్గర సిల్క్ జకార్డ్లో 500 నుంచి స్టార్ట్ అయిపోతుంది. అక్కడ ర్యాపియర్ సిల్క్ అంటే 150 రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతుంది. మన దగ్గర రెండు సెక్షన్స్ ఉన్నాయి సిల్క్ అంటే. సిల్క్లో మన దగ్గర స్పెషల్లీ ఎంటైర్ అజ్మీరాలో silk is a huge demanded section. Whether మనకి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్ ఇలా ఎన్ని స్టేట్స్ ఉన్నాయో అన్ని స్టేట్స్ వాళ్ళకి ఇలాంటి ఒక వెరైటీస్ అంటే సిల్క్. సో ర్యాపియర్ సిల్క్ చూసేటప్పుడు చాలా బిజీగా, క్రౌడెడ్ సెక్షన్, ఎప్పుడూ బిజీగా ఉంటుంది ఈ section. Why? Because demand, traditional function, party, ఇలా గెట్ టుగెదర్, క్యాషువల్ అన్నిటికీ సిల్క్ ఇండియన్ ఉమెన్ చాలా లైక్ చేసుకుంటారనమాట. మీకు ఇలాంటి వెరైటీస్ కావాలంటే వెంటనే అజ్మీరా ఫ్యాషన్స్ విజిట్ అయిపోండి. విజిట్ అయిపోతేనే మనము పర్చేస్ చేసుకోవచ్చు. Colours, varieties, ranges, many more options. So visit at Ajmera Fashion, Surat City Ring Road, Raghukul Building, Gate number 3, lift number 15, 3rd floor, Monday to Saturday morning 9:30 to 6:30. వచ్చే 2024లో ఒక శారీ షోరూమ్ పెట్టాలి, టెక్స్టైల్కి మీకు సిల్క్కి మాత్రం పెట్టాలంటే ఇన్ని వెరైటీస్ మీరు పర్చేస్ చేసుకొని ఇలా మీకు కస్టమర్స్ని హ్యాపీ చేయొచ్చు. ఫ్యాక్టరీ ప్రైస్లో పర్చేస్ చేసుకోండి, డ్యామేజెస్ రావు, ఫ్యాక్టరీలో కొంటున్నారు, వచ్చినా కానీ 100% రీప్లేస్ ఆప్షన్ ఉంది, టీం ఉన్నారు సపోర్ట్ చేయడానికి. సో మీరు సోషల్ మీడియా పేజెస్ ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఆన్లైన్ పర్చేస్ 20,000 నుంచి అన్లిమిటెడ్ ఎంత కావాలో పర్చేస్ చేసుకోవచ్చు. డెలివరీ ఛార్జెస్ ఉంటాయా, సర్వీస్ ఛార్జెస్ ఉంటాయా అంటే ఉండవండి. స్టాక్ మీ దగ్గర వచ్చాక వెయిట్ ఛార్జెస్ మాత్రం మీరు పే చేస్తారు. మిగతా అంతా transport, shipping, back end team మీకు కమ్యూనికేట్ చేయడానికి ఆన్లైన్ టీం ఉన్నారు, వాట్సాప్లోనే పంపించేస్తారు మీ రిక్వైర్మెంట్ తగినట్టుగా. సో ఈ కలెక్షన్స్ నచ్చాయంటే లైక్ చేసుకోండి, బల్క్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. హోల్సేల్లో టెక్స్టైల్లో బిజినెస్ చేయాలి చేసే వాళ్ళకి న్యూ కలెక్షన్స్ కావాలంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీడియో కాలింగ్ ఫెసిలిటీ కానీ ఉంది. మళ్ళీ కలుస్తాను లేటెస్ట్ అయిన కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్తో. కీప్ సపోర్టింగ్. అంతవరకు టేక్ కేర్, బాయ్.